హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు బుధవారం చిత్తూరు జిల్లాలోని వికోట మార్కెట్లో యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. టొమాటో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల రూపాయలు, బెల్ట్ చిక్కుడు కేజీ డెబ్బై ఆరు రూపాయలు, సన్న చిక్కుడు డెబ్బై రూపాయలు, పెన్సిల్ బీన్స్ డెబ్బై రెండు రూపాయలు, వైట్ బీన్స్ డెబ్బై ఐదు రూపాయలు, మిర్చి నలభై మూడు రూపాయలు, బీరకాయలు ముప్పై ఆరు రూపాయలు, కాకరకాయలు ఇరవై ఎనిమిది రూపాయలు, పన్నీరు కాకరకాయలు ముప్పై మూడు రూపాయలు, సొరకాయలు ముప్పై ఎనిమిది రూపాయలు, పాలెం వంకాయలు యాభై రూపాయలు, వరి వంకాయలు ముప్పై రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ ఇరవై నాలుగు రూపాయలు, ముల్లంగి పదిహేడు రూపాయలు, బెండకాయలు ముప్పై ఐదు రూపాయలు, అనపకాయలు యాభై రూపాయలు, కందికాయలు అరవై రెండు రూపాయలు, అలసంద యాభై ఐదు రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, దోసకాయలు ముప్పై ఐదు కేజీల బ్యాగ్ ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు, క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు, బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి మూడు వందల యాభై రూపాయలు, నాటి కొత్తిమీరి కట్ట తొమ్మిది రూపాయలు, హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట నాలుగు రూపాయలు, పుదీనా కట్ట పదకొండు రూపాయలు, కరివేపాకు కట్ట ఇరవై ఐదు రూపాయలు పలికాయి. వికోట మార్కెట్లో టొమాటో యాక్షన్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు. కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి వాళ్ళ వికోట మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్ నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.